Hello everyone, welcome to Hobbies with Harini. నువ్వులుండలు ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఎంతో హెల్తీ అండ్ టేస్టీ నువ్వులుండలు ఈజీగా పాకం లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ రోజుకొక నువ్వులుండ తప్పకుండా తినాలండి, హెల్త్కి మంచిది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ నువ్వులుండలు చేసుకోవటం కోసం నాలుగు వందల గ్రాములు ఇలాగ లైట్ బ్రౌన్ కలర్ నువ్వులు తీసుకోవాలండి. మరీ వైట్గా ఉన్న నువ్వులు తీసుకోవద్దు, అవి హెల్త్కి అంత మంచిది కాదు. ఈ నువ్వులు తీసుకున్నాక లో టు మీడియం హీట్ ఫ్లేమ్ పెట్టి రెండు టేబుల్ స్పూన్స్ వాటర్ పోసుకుని ఈ నువ్వుల్లో అంతా కలిసేటట్టు తిప్పుకున్నాక వీటిని లో ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ కనుక మీరు ఫ్రై చేస్తే కనుక నువ్వులన్నీ ఈవెన్గా పొంగి స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నువ్వులు మనకు ఉండలు చేసేటప్పుడు మెయిన్ ట్రిక్ అల్లా ఈ నువ్వులు ఫ్రై చేయటంలోనే ఉంటుంది. మనము జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది నువ్వులు ఉండలు సరిగ్గా రావట్లేదు అనుకుంటారు. ఇవి అన్నీ పొంగేటట్టు ఫ్రై చేసుకోవాలి. అలాగే నువ్వులు కూడా మరీ వైట్ నైలాన్ నువ్వులు తీసుకోవద్దు, ఇలా లైట్ బ్రౌన్ షేడ్ ఉన్న నువ్వులైతేనే హెల్త్కి మంచిది. మీరు తినగలిగితే గనక నల్ల నువ్వులు అలాగే బ్రౌన్ నువ్వులు కలిపి హాఫ్ హాఫ్ యూస్ చేసుకుని చేసుకున్నా కూడా నువ్వులుండలు టేస్టీగా వస్తాయండి. ఇది మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి నువ్వులు. ఒక్కసారి మీరు నువ్వులు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేస్తే గనక ఇలా ఉబ్బినట్టుగా వస్తాయి నువ్వులు మొత్తము. ఇలా ఉబ్బినట్టు వచ్చినాయి అంటే కనుక ఇవి ఫ్రై అయినట్టే, తీసి పక్కకు పెట్టుకుని ఆరనివ్వాలి. వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకుందాము. ఇప్పుడు నువ్వులన్నీ ఆరిపోయినాయి కదా, అందులోకి నాలుగు వందల గ్రాముల నువ్వులకి మూడు వందల గ్రాములు గ్రేట్ చేసుకున్న బెల్లం తీసుకుంటున్నాను నేను. ఇలా ఒక బౌల్లో వేసి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోండి. నేను ఏ పాకం పట్టట్లేదు, మిక్సీలో ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొంచెంగా నువ్వులు బెల్లము మిక్స్చర్ వేసి పుష్ బటన్ యూజ్ చేసి టెన్ సెకండ్స్ టెన్ సెకండ్స్ మధ్య మధ్యలో తిప్పుకుంటూ మనం పొడి చేసుకోవాలండి. ఇలాగా రెండు మూడు సార్లు వేసుకోవాలి దీన్ని. ఇలా వేసుకున్నాక మధ్యలో చెక్ చేసుకోండి మీరు, మనకి ముద్దగా అవుతుంది అంటే గనక ఇదిగోండి ఇలా అవుతుందంటే ఇంకా ఆఫ్ చేసేసి మిక్సీని దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాము. అలా మిగిలిన నువ్వులును బెల్లం మిక్స్చర్ని కూడా సేమ్ ఇలాగే మీరు గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు బెల్లంలోంచి నూనె అంతా వచ్చేసేటట్టు ఎక్కువ హై పవర్లో గ్రైండ్ చేయొద్దు. అలా చేస్తే రెండు మూడు రోజుల తర్వాత నువ్వుల లడ్డు టేస్ట్ మారిపోతుంది, అంత బాగా ఉండదు, టేస్ట్ ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇలా నేను చెప్పినట్టు కనుక మీరు చేస్తే కనుక పది పదిహేను రోజులైనా ఫ్రెష్గా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా అన్ని లడ్డూల కింద చుట్టుకుని ఒక బౌల్ కానీ ఏదన్నా తీసుకుని, స్టీల్ బౌల్ కానీ ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకుని ఇలాగా నాలుగైదు సార్లు మీరు ఇలాగా clock wise anti clock wise అన్నారంటే కనుక మనకు రౌండ్గా నువ్వుల లడ్డు రెడీ అయిపోతుందండి. లాస్ట్లో చేసేటప్పుడు మీకు ఉండ చుట్టడానికి రాకపోతే కనుక కొంచెంగా కాచిన నెయ్యి వేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే ఏమీ యూజ్ చేయలేదు, ఓన్లీ బెల్లము నువ్వులతోనే ఈ నువ్వుల లడ్డూలన్నీ చేశానండి. ఇవి హెల్త్కి చాలా మంచిది. రోజుకు ఒక్క నువ్వులు ఉండ తిన్నా కూడా అందరికీ మంచిదండి, పెద్దవాళ్ళకి పిల్లలకి అందరూ తప్పకుండా తీసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. recipe ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.